హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఈరోజు వీడియో శ్రీకృష్ణాష్టమి రోజు వీడియో అండి. ఆ రోజైతే ఇంకా మా పిల్లల్ని ఇలా రెడీ చేసి కృష్ణునికి ఇష్టమైన వంటలన్నీ చేసుకొని పూజనైతే బాగా చేసుకున్నాను అనమాట. వెంకటేశ్వర శనివారం కదా, వెంకటేశ్వర స్వామికి కూడా నచ్చేటట్లుగా అంటే తులసి మాలలు వేసుకున్నాను. నెక్స్ట్ పిండి ప్రమిదలు పెట్టుకున్నాను. ఒకటే ప్రమిద పెట్టుకున్నానండి, ఎక్కువేం పెట్టుకోలేదన్నమాట. ఇలా అన్నీ కూడా చేసుకున్నాను. vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ నేను వెన్ననైతే తిప్పుతున్నానండి. అదే మేగడని తిప్పి వెన్న తీస్తున్నాను అనమాట. ఇంకా కృష్ణునికి ఇష్టమైన వెన్న ఇంకా ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నాను. కానీ నేనైతే ఇలా చేశాను, కానీ చాలామంది నేను చూసింది ఏంటంటే నెయ్యిని అందులో నెయ్యిలో ఐస్ గడ్డలు వేసేసి దాన్ని నెయ్యిని బాగా తిప్పుతూ ఉంటే మనకి మంచి వెన్న అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ ఆ వెన్నలో కొంచెం అంత షుగరు పట్టుకుంటుంది కదా చిన్నది, అదైనా ఏదో ఒకటి వేసి కలిపి పెడుతున్నారనమాట కృష్ణునికి. నేనైతే ఇలా చేశాను, ఇంకొకసారి అలా చేసుకుందాంలే అనిపించింది. ఆ వెన్న బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది కదా, ఈ వెన్న అయితే బాగుండదు. కానీ రియల్గా చెప్పాలంటే ఆ వెన్న కంటే కృష్ణునికి ఇష్టమైన ఈ వెన్నే మంచిదన్నమాట. ఇప్పుడు అందరూ అలా కల్పించుకుంటున్నారు. ఇంకా రియల్గా అయితే వాళ్ళమ్మ మజ్జిగని చిలికి దాని మీగడని తీస్తే అది వెన్న. ఆ వెన్నని కృష్ణుడు తినేవాడు అనమాట. ఇప్పుడు ఏంటంటే అందరూ కూడాను ఏదేదో చేసుకుంటారు. ఓకేలేండి, నేనైతే కనుక ఇలా వెన్ననైతే తీసాను. కొంచెం అంత వెన్నని కప్పులో పక్కన పెట్టేశాను కృష్ణుని కోసం నైవేద్యంగా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం ఏమో మిగిలిందేమో ఇలా నెయ్యిలా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాను, దీపారాధనకి అవుతుందని చెప్పేసి. ఇంకా atukula laddu చేద్దామని అటుకులను అయితే తీసానండి. అటుకుల లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది అటుకుల లడ్డు. మా వాళ్ళైతే ఇంకా <laughs> నెక్స్ట్ డేకి ఖాళీ చేసేసారు. ఒక 10-15 లడ్డూలు చేశాను. ఆ రోజంతా తిన్నారు. నెక్స్ట్ డే కూడా మార్నింగే తినేశారు. మా వారు వచ్చి మళ్ళీ అడిగారు, లేదని చెప్పాను. ఇంకా ఆ లడ్డు అయితే అంత టేస్టీగా ఉందన్నమాట. అందరూ కూడా చక్కగా తినేశారు. కంప్లీట్ అయిపోయాయి, ఇంత ఫాస్ట్గా అయిపోయాయి అనిపించింది. ఇంకా అక్కడ నా చేతులు చూస్తుంటే నాకే ఏదోలా అనిపించిందండి. ఇంకా బాగాలేదనిపించి మళ్ళీ గాజులు అయితే వేసుకుని వచ్చేసాను. అంటే వేసుకున్నాను ఒక గాజు, నాకు హెడేక్ లాగా మొన్న పూజ చేసేటప్పుడు వేసుకున్నాను కదా, అవే ఉంచేసాను. అలా వేసుకున్నాను, ఎక్కువ గాజులే ఉండేవి. కానీ కొంచెం పీరియడ్ వచ్చి తర్వాత స్టమక్ పెయిన్ ఇదంతా అయ్యేసరికి నాకు చిరాకులాగా అనిపించి తీసేసాను అనమాట. తీసేసి ఒక్కొక్క గాజు వేసుకున్నాను. ఇంకా బోడిగా అనిపించి ఏం బాగాలేదు, ఇంకా ఇది బెటర్ అని చెప్పి మళ్ళీ వెళ్ళి బ్యాంగిల్స్ అయితే వేసుకొచ్చాను. ఓకే అండి, ఇంకా లడ్డు ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ముందుగా చూసారు కదా ఏమేమి కావాలి ఏంటి అనేది అక్కడ చూపించాను. అటుకులు, కోకోనట్, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్, మీ ఇష్టం అనమాట ఏ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారో ఏంటని. అటుకుల లడ్డు చాలా రకాలుగా చేస్తారండి. నేనైతే ఇది ఒక ప్రాసెస్ అనమాట, ఇది ఒక లడ్డు ప్రాసెస్ ఇలా చేస్తున్నాను. ముందుగా అయితే ఇక్కడ ప్యాన్ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకొని కోకోనట్ని నేను తురుముకొని, అంటే మిక్సీలో వేసుకున్నాను, మీరు గ్రేట్ చేసి కూడా వేసుకోవచ్చు, అదే తురుముకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేసి తొందరగా పని అయిపోతుంది కదా అని మిక్సీలో వేసేసాను. మిక్సీలో వేసి దాన్ని తీసుకొచ్చి ఇలా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత మీరు ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టం అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే అటుకులను కూడా పొడి చేసుకున్నాను. అదే పొడిలో బెల్లాన్ని కూడా వేసేసి ఇలా మిక్సీ చేసి మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేస్తున్నాను అనమాట. ఇలా కలుపుతూ ఉంటే మనకి బెల్లం అనేది కరుగుతూ ఉంటుంది, లడ్డు అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇంకా ఆ మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీకు తెలుస్తుందన్నమాట బెల్లం కరుగుతుందా లేదా అనేది. అంటే వాటర్ లాగా ఏం కాదు, కొంచెం లూజ్ వస్తుంది బెల్లం కరిగేటప్పుడు, బాగుంటుంది. అదంతా కూడా ఫ్రై అవుతుంది అండ్ బెల్లం పాకంలో ఉన్నట్లు కూడా ఉంటుందన్నమాట. దాన్ని అయితే మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు తీస్తాను. ఇంకా మీరు ఈ ప్రాసెస్ ఫస్ట్ చేసుకోండి, నేను మర్చిపోయి ఇలా డ్రై ఫ్రూట్స్ని తర్వాత ఫ్రై చేశాను. ముందుగానే అంటే కోకోనట్ని వేయకముందే, కొబ్బరి పొడి వేయకముందే మీరు డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే మనకి తర్వాత ఇలా ఇబ్బంది ఉండదన్నమాట. ఇలా మొత్తాన్ని కూడా డ్రై ఫ్రూట్స్ని అలాగే కొబ్బరి పొడి, నెక్స్ట్ అటుకుల పొడి, బెల్లం ఇవన్నింటినీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఒక దాంట్లో వేసుకొని అంతే అండి, సింపుల్గా చేసేసాను కదా. ఇందులోనే కొంచెమంత అంటే మనం పాలు వేయకుండా ఈ లడ్డూలు చేసామనుకోండి కొంచెం గట్టిగా అయినట్లు అవుతుందన్నమాట. ఎందుకంటే బెల్లం పాకంలాగా అలా స్టిక్కీగా అవుతుంది, అందుకని గట్టిగా ఉన్నట్లు ఉంటాయి. కానీ మీరు లడ్డూలు చుట్టేటప్పుడు కొంచెం 1-2 స్పూన్లు పాలు వేసుకొని, కాచిన చల్లార్చిన పాలు వేసుకొని లడ్డూలు చుట్టుకుంటే అటుకుల లడ్డూలు చాలా టేస్టీగా చాలా యమ్మీగా బాగుంటాయి అన్నమాట. అవైతే అయిపోయాయి. కృష్ణునికి ఇష్టమైన ప్రసాదం అయితే చేసేసాను. ఇంకా శనివారం కదా, పిండి దీపం పెట్టుకుందామని చెప్పేసి బియ్యాన్ని ఇలా ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న బియ్యాన్ని వడగట్టుకోవాలి. వడబెట్టుకున్న బియ్యాన్ని ఇలా క్లాత్లో పెట్టి కొంచెం ఆరబెట్టుకోవాలన్నమాట. అలా ఆరబెట్టుకుంటే మనకి పిండి అనేది లూజ్గా కాకుండా మంచిగా వస్తుంది. ఇలా ఆరబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీలో వేసి పొడిలాగా చేసుకోవాలి, పిండిలాగా, పొడి పిండి. ఇదిగోండి ఇలా మెత్తగా పొడిలా చేసుకోవాలి. పిండి ప్రమిదలు అంటే ఇంకా తెలియకపోయిన వాళ్ళు ఎవరు ఉండరేమో కదా, నేనైతే నార్మల్గా చెప్తున్నాను ఇక్కడ. అంటే నేనేం చేసుకుంటాను అనేది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. తడిపిండితో కనుక మనం ప్రమిదలు చేసుకుంటే చాలా చాలా మంచిది అంటారండి పొడి పిండి కంటే. అందుకని నేను ఇక్కడ తడిపిండితో చేస్తున్నాను, ఎందుకు ఈరోజు అలా చేయాలనిపించింది. ఇంకా తడిపిండిని తీసుకొని ఇంకా నేను మొత్తం కూడా చేయను, ఒకటే ప్రమిద చేస్తాను, ఎక్కువ ప్రమిదలు చేయట్లేదు. ఒక ప్రమిద కోసమని పిండిని కొంచెం తీసుకున్నాను. మిగిలిన పిండిని అయితే ఇలా ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఇంకొకసారికి యూజ్ అవుతుంది, లేదంటే ఇంకా దేనికైనా వాడుకోవచ్చు అని పెట్టేశాను అనమాట. ఇంకా ఈ మిగిలిన బియ్యపు పిండిలో కొంచెం అంత బెల్లం వేసుకొని
అందులోనే పాలు వేసుకోండి, పచ్చి పాలు అనమాట. పచ్చి పాలను కూడా వేసుకొని ఇలా ముద్దలా అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ముద్దలా చేసుకొని దీన్ని అయితే ఒక ప్రమిదలా తయారు చేసుకొని ఇంకా దీపారాధనకైతే సిద్ధం చేసుకోవడమే. నేనైతే ఇక్కడ మా పిల్లల్ని రెడీ చేస్తున్నానండి. దేవుని కోసం అన్నీ రెడీ చేస్తాను, ఇంకా వాళ్ళని కూడా రెడీ చేస్తున్నాను ఈవినింగ్ టైంలోనే. రోజంతా చేయలేదు, ఇంకా రోజంతా నాకు పనులే అండి. అంటే పీరియడ్ వచ్చింది కదా, నెక్స్ట్ ఈ రోజుకే 5 డేస్ అనమాట ఆ రోజుకే. అందుకని ఇంకా ఇంట్లో అంతా కూడా ఫినిష్ చేసుకొని పనులన్నీ చేసుకునేసరికి ఈవినింగ్ టైంలో వీళ్ళకి ఇలా రెడీ చేశాను. వాళ్ళకి అది హ్యాపీనెస్ అనమాట, చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారనమాట ఇద్దరు కూడాను. అంటే ఎప్పుడూ చేస్తాను ఇలా రెడీ చేస్తాను, ఇంకా ఇప్పుడు కూడా ఇలా రెడీ చేయాలని వాళ్ళు కూడా నన్ను అడిగారు. నేను ఇలా చేస్తాను అనుకున్నా, ఇంట్లో ఉన్న వాటితోనే మొత్తం అన్నీ ఇంట్లో ఉన్నవేనండి. అంటే ఏది కూడా వీటి కోసమని బయట అయితే తీసుకోలేదు, అన్నీ ఇలా ఇంట్లో ఉన్న వాటితో సెట్ చేసేసాను. పిల్లలిద్దరు కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి ప్లీజ్. వాళ్ళు నచ్చితే కనుక లైక్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఇక్కడ పూజని కూడా కంప్లీట్ చేసుకున్నానండి. అన్నీ కూడా పెట్టుకొని వెంకటేశ్వర స్వామి పటాన్ని కూడా పెట్టుకొని ఇంకా తులసి దళాలతో పూజనైతే చేసుకున్నాను. గోమాత ఉంది, గోమాతను కూడా పెట్టుకున్నాను అక్కడ. ఓకే అండి. ఇంకా ఈరోజు అదే కృష్ణాష్టమి రోజు భగవద్గీత చదివితే మంచిది అన్నారు, అందుకని భగవద్గీతను కూడా చదువుకున్నాను. పిల్లలు కూడా కూర్చోబెట్టి భగవద్గీతను చదువుకొని ఇంకా గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు అన్నీ కూడా పారాయణం చేసుకున్నాను. ఇంకా ఇంతే అండి, శనివారం రోజు కృష్ణాష్టమి రోజు ఇలా గడిచిందనమాట. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. పిల్లలు ఎలా ఉన్నారా, వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేసుకోండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది అంటే కనుక షేర్ చేయండి. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thanks for watching, thanks for your time. Bye bye, take care.